మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
ఉమ్, మనకి అన్న చెల్లెలు పండగ అని అంటే అందరికి గుర్తొచ్చేది రాఖీ పౌర్ణమి. సో ఆ రోజు ఆ కొన్ని బంధాలని కలుపుతుంది అని అంటారు. సో దాని గురించి మీరు ఏమంటారమ్మా?
బంధాలన్నీ కలుపుతుందన్నమాట నువ్వే అన్నావుగా తల్లి, అందుకని ఖచ్చితంగా కలుపుతుంది.
ఉమ్, ఉమ్,
రాఖీ పౌర్ణమి అనేది చాలా గొప్ప బంధం అది.
ఉమ్,
ఆ పౌర్ణమి రోజునాడు చేసుకునేటటువంటి ఆ రాఖీ పండగ అన్నా చెల్లెళ్ళ బంధాన్ని కలపటంలో ప్రప్రథమం అవుతుంది. అంటే అంతకు ముందర కలవలేదమ్మా అని అనొచ్చు. చిన్నతనంలో అందరూ కలుస్తున్నారమ్మా, అందరూ తల్లి దగ్గర బాగా పెరుగుతున్నారు, ఒక ఇంట్లో ఉంటున్నారు, తల్లి ఆడపిల్లలు మగపిల్లలు.
ఉమ్,
ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిన తర్వాత కొత్త కుటుంబాలు ఏర్పడతాయి వాళ్ళకి.
ఉమ్,
ఇటు అబ్బాయి తరఫు నుంచి కొత్త కుటుంబం ఉంటుంది, భార్య పిల్లలు వీళ్ళు.
అవును.
అమ్మాయి తరఫు నుంచి కూడా కొత్త కుటుంబం ఉంటుంది.
ఉమ్,
అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ ఆలోచనలకి వీళ్ళ ఆలోచనలకి మర్యాదలు చేయలేదనో ఇదనో అదనో దూరాలు పెరిగిపోతూ ఉంటాయి.
ఉమ్,
అటువంటి దూరాలు పెరగకుండా సంవత్సరానికి ఒక్కసారైనా సరే కొంత పెరిగిన దాన్ని మళ్ళీ దగ్గరికి చేరుస్తోంది ఈ రాఖీ పండగ.
రాఖీ.
రాఖీ పండగ అయితే అమ్మా దీంట్లో ఏమైందంటే అమ్మ అనే దాంట్లోంచి ఆని, నాన్న అనే దాంట్లోంచి నాన్నని, నాని రెండింటిని తీసుకొని అన్న అనే పదాన్ని సమకూర్చారమ్మా మనకి.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్,
ఈ రెండిట్లో అమ్మలోంచి ఆ, నాన్నలోంచి నా, ఈ రెండు తీసుకొని మనకి అన్న అనే పదాన్ని సమకూర్చారు.
ఉమ్,
అయితే ఏమవుతుందంటే ఈ అన్న అనే దాంట్లో అమ్మా నాన్న కూడా ఉంటున్నారు.
ఉమ్, అవును.
ఎందుకంటే పిల్లలు బతికున్న నాళ్ళు తల్లిదండ్రులు ఎప్పుడూ బతికుండరు కదమ్మా.
ఉమ్,
వాళ్ళ జీవనం వెళ్ళిపోతుంది, ఇంకా వెళ్ళిపోతారు, ఉండరు కదా.
అవును.
ప్రపంచంలో అన్ని జీవులకి అంతే. ఎనభై నాలుగు లక్షల జీవరాల్లో ఏ జీవికైనా కూడా అంతే.
ఉమ్,
వాళ్ళున్న నాళ్ళు వీళ్ళు ఉండరు, వీళ్ళున్న నాళ్ళు వాళ్ళు ఉండరు, వాళ్ళ అలా లింక్ జరుగుతూనే ఉంటుంది.
వాళ్ళు ఉండరు. ఉంటుంది.
అందుకని తల్లి తండ్రి లేనప్పుడు కూడా ఈ బంధం అమ్మా నాన్నతో ఉన్నటువంటి బంధం ఎలా అయితే ఉంటుందో అలాగే అన్నా చెల్లెళ్ళ బంధం కూడా ఉండాలని మనకి ఈ బంధాన్ని పెట్టారమ్మా.
ఉమ్,
ఆ అన్న అనే పదాన్ని కూడా అందుకనే పెట్టారు. అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు. ఈ రోజుల్లో అంటే ఒకళ్ళు ఇద్దరు అలాగే ఉంటున్నారు.
ఉమ్,
ఆ రోజుల్లో అన్నలు ఉండేవారు, తమ్ముళ్ళు ఉండేవారు.
ఉండేవారు. ఉమ్,
అప్పుడు కుటుంబంలో పెద్దనే తీసుకునేవారు.
ఉమ్,
తండ్రి తర్వాత తండ్రి లాంటి వాడు అన్న అనేవారు, తల్లి లాంటిది వదిన అనేవారు.
ఉమ్, ఉమ్,
అందుకని అన్నగారి మాటే చెప్పారు.
ఉమ్,
ఇది భారత చరిత్రలో కూడా ఒకానొకప్పుడు కృష్ణ పరమాత్మకి ఆ ఏదో చెయ్యి దగ్గర తెగి రక్తం వచ్చేస్తుంటే అక్కడే ఉన్నటువంటి ద్రౌపది దేవి తన చీర చెంగుని చింపి కట్టుకట్టిందమ్మ.
ఉమ్, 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 ఉమ్,
దాన్ని రక్షాబంధనగా పెట్టుకున్నారు.
ఉమ్,
అంటే ఎలా ఆలోచించారంటే మన పెద్దవాళ్ళు ఆ రోజున అలా ఆవిడ చేయబట్టి ద్రౌపది వస్త్రాపహరణంలో చిన్న ముక్కే ఇచ్చింది ఆవిడ.
ఉమ్, అవును.
ద్రౌపది వస్త్రాపహరణంలో ఆవిడకి అవమానం జరుగుతున్నప్పుడు ఎన్ని వస్త్రాలు ఆయన ఇచ్చాడు, ఆ వస్త్రాన్ని ఇచ్చి నిండుగా ఆవిడకి కప్పి ఎటువంటి ఇబ్బంది లేకుండా కాపాడినటువంటి వ్యక్తి కృష్ణ పరమాత్మ.
ఇచ్ హ్మ్.
అంటే అక్కడ అక్షయం చేశాడు కదా ఆయన.
అవును.
నువ్విచ్చింది ఇంతే, కానీ ఆయన చిన్న పీలికని చింపి ఆవిడ చేతికి కట్టిన దానికి వస్త్రాలు ఇచ్చి ఆవిడకి ఎటువంటి ఇది జరగకుండా, మానభంగం జరగకుండా ఆవిడ్ని కాపాడాడు ఆయన.
హ్మ్. ఎంతది? హ్మ్. అవును.
లేకపోతే ఆవిడ ఆ రోజు వివస్త్ర అయిపోయి ఉండేది కదా.
హ్మ్.
మరి అటువంటి దాంట్లోంచి కాపాడాడంటే కృష్ణ పరమాత్మ అక్షయధారకుడు ఆయన.
హ్మ్.
నువ్వు అక్షయము అంటే కృష్ణ పరమాత్మేనమ్మా, ఆయనకే వచ్చింది ఆ మాట.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఒకానొకప్పుడు భోజనానికి వచ్చినప్పుడు ఏమీ లేదన్నా, ఇప్పుడే అయిపోయింది, అయ్యో ఇప్పుడే చేశానని ఆవిడ అనుకుంటున్నప్పుడు ఒక్క మెతుకైనా ఉంటుంది చూడమ్మా అన్నాడట ఆయన.
హ్మ్. హ్మ్.
అప్పుడు వెళ్ళి చూస్తే ఆ గిన్నెకి ఒక మెతుకుందిట, దాన్ని అక్షయం అన్నట్ట.
ఒక మెతుకు. హ్మ్.
అంతే, అక్షయం అయిపోయి, అక్షయము అంటే దండిగా ఏర్పడటం.
దండిగా ఎక్కువగా. హ్మ్.
పంచపక్ష పరమాన్నాలే అనుకో, అది ఏదైనా అనుకో, అక్షయము అంటే దండిగా, అక్షయ భాండాగారం అంటారు అంటారు అంటే దండిగా ఎక్కడికి లోటు ఉండదు.
హ్మ్. అంట. అవునవును.
అక్షయ భాండాగారంలో అసలు లోటే ఉండదు, అట్లాగనమాట.
హ్మ్.
అలా అక్షయం అనే పదాన్ని ఇచ్చినటువంటి ఆ దాన్ని మనకి తెలియచేసినటువంటి పెద్దలకి ఇచ్చినటువంటి కృష్ణ పరమాత్మకి మనం ఎప్పటికీ కూడా మనం నమస్కరించుకుంటూనే ఉండాలమ్మా.
హ్మ్. అవును.
ఆయన లోకనాయకుడు ఆయన. అట్లా ఆవిడకి చేశాడు ఆయన ద్రౌపది దేవికి.
హ్మ్.
ఆ తర్వాత ఏమైంది, అక్కడి నుంచి ఇది ఎక్కడ ద్వారక, మధుర, బృందావనం ఇవన్నీ ఎక్కడున్నాయి? నార్త్ సైడే ఉన్నాయి.
అవును.
ఒక గుజరాత్ అక్కడే ఉన్నాయి.
అటు సైడ్. హ్మ్.
అయితే ఆ నార్త్ అనేసరికి ఏముంటుందంటే ఎంపీ వస్తుంది, యూపీ వస్తుంది, అటు సైడ్ మొత్తం అంతా ఇంకా వాళ్ళు, ఎందుకంటే ఈ ప్రదేశాలు కూడా కృష్ణ పరమాత్మ ఉన్నది కూడా అక్కడే.
అవును. వేరు. హ్మ్.
అందువల్ల ఏంటంటే మొట్టమొదట వాళ్లే తీసుకున్నారమ్మా ఇది.
హ్మ్.
మన భారత చరిత్రలో చెప్పినా కూడా మొట్టమొదట వాళ్లే తీసుకున్నారు ఈ రాఖీ పండగని అని అంటారు.
హ్మ్. వాళ్ళే తీసుకున్నారు. హ్మ్.
జంధ్యాల పౌర్ణమని ఇవన్నీ అన్నా చెల్లెలకి సంబంధించినవి అంటారు.
హ్మ్.
అందుకని ఏంటంటే వాళ్ళు నార్త్ వాళ్ళు చాలా ఎక్కువగా తీసుకుంటారు ఈ రాఖీ పండగని. తెల్లవారితే రాఖీ అనంగా ముందు రోజే వెళ్ళి చక్కటి రాఖీల్ని వాళ్ళు
అవును.
సమకూర్చుకొని, చూసుకొని, సెలెక్ట్ చేసుకుని చక్కగా తీసుకొచ్చి అన్నగారికి ఎలా కట్టాలని చెప్పనని అన్నగారింటికి వెళ్ళి, వెళ్ళేటప్పుడు కుంకుమ, అక్షింతలు, దీపారాధన అన్నీ కూడా పెట్టుకొని చక్కగా తీసుకువెళ్ళి ఆ అన్నగారిని కూర్చోపెట్టి బొట్టు పెట్టి చేతికి రాఖీ కట్టి కాళ్ళకి నమస్కారం చేసుకొని అక్షంతలు వేయించుకొని వస్తారు.
హ్మ్. అక్ష అవును.
ఎందుకంటే పది కాలాల పాటు నేను చల్లగా ఉండాలని నన్ను దీవించున్న అన్నా అని చెప్పనని ఆ అన్నగారిని అడుగుతారు.
హ్మ్. హ్మ్.
అడిగితే అప్పుడు ఆ దీవెన పొంది వస్తారు.
హ్మ్.
అంటే అన్న తల్లి తండ్రితో సమానం అంతే. ఆ అన్న వదిన వాళ్ళకంతే.
హ్మ్.
ఎందుకంటే మనం ఉన్నన్నాళ్ళు, పెద్దవాళ్ళు ఉన్నన్నాళ్ళు ఎలా గడిచిందనేది కాదమ్మా, అందరికీ బాగానే గడుస్తుంది తల్లి తండ్రి ఉన్నప్పుడు.
అవును.
వాళ్ళు లేనప్పుడు కూడా పుట్టింటి వాళ్ళు కావాలి.
హ్మ్.
ప్రతి ఆడపిల్లకి కావాలి తన తోడు. ఆ తోడు కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ రాఖీ పండగ రోజునాడు ఆ ఆడపిల్ల వచ్చి నమస్కరించుకొని అక్షంతలు వేయించుకొని వెళితే ఆ అన్నగారు తనకి తోచింది ఏదో ఒకటమ్మా ఇదిగో నువ్వు తీసుకో అని చెప్పనని ఏదో ఒక బహుమతి ఇచ్చేవాడు ఆయన.
హ్మ్. హ్మ్.
డబ్బులు అనుకోండి, బట్టలు అనుకో, ఏదైనా అనుకోమ్మా, ఏదో ఒకటి ఆ ఆడపిల్లకి ఇస్తే అది పట్టు పీతాంబరాలు పెట్టారా, నార చీరలు పెట్టారా అని కాదు, పుట్టింటి వాళ్ళు ఇచ్చినటువంటి ఆ బహుమానం ఆ ఆడపిల్లకి ఎంతో గొప్ప.
అవును. ఏదో ఒకటి ఇచ్చేవారు. అవును.
అది ఎటువంటిది పెట్టారనేది తీసేయి, వాళ్ళ స్తోమత కొద్దీ వాళ్ళు పెడతారు.
హ్మ్.
ఉన్నవాళ్ళు పంచపక్ష పరమాన్నాలు పెడతారు, లేని వాళ్ళు పచ్చడి మెతుకులే పెడతారు.
అవును.
కానీ అది ఎంతో గొప్ప ఈ ఆడపిల్లకి.
హ్మ్.
అది ప్రతి ఆడపిల్ల కూడా ఆలోచించాలమ్మా. అది ఆ అని తీసి పడేయకూడదు.
హ్మ్. అవును.
పుట్టింటి వాళ్ళని ఎప్పుడు కూడా తీసి పడేయకూడదు, అది చాలా తప్పు ఒకటి.
హ్మ్.
రెండోది వచ్చేసరికమ్మా, మన సాంప్రదాయంలో ఈ అన్నా చెల్లెళ్ళ బంధం ఎంత గొప్పగా అయితే నడిచిందో దాన్ని ఈ రోజుకి కూడా మనం అందరం పాటిస్తున్నాము.
అవును.
ఆ రోజునే కాదమ్మా, ఈ రోజుకి పాటిస్తున్నాము.
పాటిస్తున్నాం.
ఆ కృష్ణ పరమాత్మ చేసిన దానికి ద్రౌపది దేవికి ఎలా అయితే అక్షయం జరి కృష్ణ పరమాత్మకి ఆవిడ చేసిన దానికి అక్షయంగా ఎలా అయితే ద్రౌపది దేవికి అన్ని చీరలు వచ్చాయో, మనం చేస్తున్నటువంటి దీనివల్ల మనకెంతో లాభం సమకూరుతుందని మనం ఈ రోజుకి కూడా మనం అనుకుంటున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ప్రతి ఆడపిల్ల కూడా పుట్టింటి వాళ్ళని గౌరవించుకుంటూ ఈ రాఖీ పండగ రోజునాడు గొప్పగా జరుపుకోవాలని నేను అనుకుంటున్నానమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే దసరా దీపావళి తర్వాత నార్త్లో, దసరా దీపావళి తర్వాత నార్త్లో వాళ్ళకేదో బాయి ఏదో ఒకటి ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
దాంట్లో వాళ్ళు అన్నగారు చెల్లెలింటికి వస్తాడు.
హ్మ్.
అప్పుడు ఎంత గొప్పగా చేసుకుంటారంటే అన్నగారు చెల్లెలింటికి వస్తాడు, వచ్చి చెల్లెలింట్లో భోజనాలు చేసి మొత్తం అందరూ వస్తారనమాట.
ఓహ్! హ్మ్. హ్మ్.
కుటుంబం అంతా వచ్చి ఈవిడ రాఖీ పండగ కడుతుంది, ఇక్కడికి ఇలా ఆడపిల్ల పెడుతుంది, అలా అన్నగారు మళ్ళీ వీళ్ళింటికి వస్తాడు.
ఫ్యామిలీ మొత్తం. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కొన్ని తెగిపోయిన బంధాలు కూడా రాకపోకల వల్ల మళ్ళీ మళ్ళీ బలపడుతున్నాయి.
బలపడతాయి.
నువ్వే వెళ్ళావుగా, మీ అన్నయ్య ఎప్పుడు మా మన గుమ్మంలోకి రాలేదుగా, మీ అన్నయ్యకి అంత ఇదేమిటి అనేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఉంటారు. అవునవును.
అటువంటప్పుడు అట్లా దానికోసమని మళ్ళీ ఇదొక విధానం పెట్టారు. అంటే ఏమిటి, ఆ అన్నగారు రా దీపావళి వెళ్ళిన మూడో రోజు ఎప్పుడమ్మా అన్నగారు నార్త్లో, అన్నగారు గుజరాత్లో చాలా ముఖ్యంగా చేస్తారు ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నార్త్లో వచ్చి వీళ్ళ వీళ్ళ అన్న చెల్లెలింటికి వచ్చి భోజనం చేసి ఆయన ఇవ్వదలుచుకున్న బహుమతి మళ్ళీ ఇచ్చి చెల్లెలకి పెడతాడనమాట.
హ్మ్. హ్మ్. <chuckles> ఓకే.
వాళ్ళ కుటుంబం, వీళ్ళ కుటుంబం, వాళ్ళ కుటుంబం అందరూ కలిసి ఆనందంగా గడుపుతారు.
హ్మ్.
అంటే ఈ రాఖీ పండగ, ఈ అన్నా చెల్లెళ్ళ బంధము ఎంత గొప్పది అని మనకి చరిత్రలోనూ తెలియచేసింది. ఆ రోజున కృష్ణ పరమాత్మ చేసిన దానికి ద్రౌపది దేవి ఎంత ఆనందమైతే ఆ రోజు అంత బాధలో కూడా ఆయన ఇవ్వకపోతే ఆవిడ పరిస్థితి ఏమైపోయేదని, ఇచ్చాడని ఆవిడ ఎంత నరకమైతే పడిందో అంత ఆనందం కూడా పడిందమ్మా.
హ్మ్. ఏమైపోయింది. అవును. పడింది.
నా అన్న నాకు వచ్చి ఇచ్చాడని సంతోషపడింది.
సంతోషపడింది. అవును.
అది అట్లాగే ఇప్పుడు కూడా ఈ ఆడపిల్ల అక్కడికి వెళ్ళటం వల్ల వాళ్ళు ఆనందపడుతున్నారు, ఆ అన్నగారు ఇక్కడికి రావటం వల్ల వీళ్ళు ఆనందపడుతున్నారు.
ఆనందపడుతున్నారు.
అందుకని అమ్మా నాన్నలోంచి రెండు అక్షరాలు తీసుకొని అన్న అనే పదాన్ని చేర్చి మనకి ఇంత గొప్ప పండగని ఏర్పాటు చేసినటువంటి మన చరిత్రకి కావచ్చు, మన పెద్దలకి కావచ్చు, ఎవరికైనా కూడా మనం అన్ని విధాలా కూడా రుణపడి ఉన్నాము.
హ్మ్.
వాళ్ళకి నమస్కరించుకుంటూ ఈ పండగని ప్రతి అన్నా చెల్లెళ్ళు కూడా చాలా చక్కగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానమ్మా.
హ్మ్. ఓకే అమ్మ. చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్కారం.